నంద్యాలలో ఎఫ్సీ (ఫిట్నెస్ సర్టిఫికెట్) లేని బస్సులను సీజ్ చేస్తామని జిల్లా రవాణా శాఖ అధికారి ఐశ్వర్యరెడ్డి హెచ్చరించారు. వారు కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. విద్యా సంవత్సరం ప్రారంభం కానున్న నేపథ్యంలో పాఠశాలలు, కళాశాలల యాజమాన్యాలు తమ బస్సులకు ఎఫ్సీలు తీసుకోవాలని చెప్పారు. జిల్లాలో పాఠశాలలు, కళాశాలలకు చెందినటువంటి బస్సులు తీసుకోవాలని, పాఠశాలలు ప్రారంభమయ్యాక స్పెషల్ డ్రైవ్ నిర్వహించి ఎఫ్సీ లేని బస్సులను సీజ్ చేస్తామని స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం అండి. నేను డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ నంద్యాల్ మాట్లాడుతున్నాను. బస్సెస్ కానీ, కాలేజ్ బస్సెస్ కానీ, ఫిట్నెస్ చెక్, వెహికల్ మెయింటెనెన్స్ వాటి మీద ఫోకస్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అన్ని స్కూల్, కాలేజ్ యాజమాన్యాలకి నేను తెలియజేయడం ఏమనగా, ఈ టైంని మీరు బాగా సీరియస్గా యూజ్ చేసుకొని వెహికల్స్ కరెక్ట్ కండిషన్లో ఉన్నాయా లేదా, ఆయిల్ కానీ, ఇంజిన్ కానీ, లోపల సీట్లు అవన్నీ సేఫ్టీ స్టాండర్డ్స్కి మ్యాచ్ అవుతూ ఉన్నాయా లేవా అనేది మీరు బాగా గమనించాలి.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.